Kattapa kathalu.
మాణిక్యపురంలో మణికంఠయ్య అనే ఒక జమీందారు ఉండేవారు. అతను గొప్ప ధనవంతుడు. అతని భార్య పేరు కళ్యాణి. వారికి ఒక కొడుకు ఉండేవాడు. అతను పట్నంలో చదువుకుంటూ ఉండేవాడు. మణికంఠయ్య రకరకాల వ్యాపారాలు చేసేవాడు. ఊర్లో ఉన్న అందరూ అతన్ని ఎంతగానో గౌరవించేవారు. మణికంఠయ్య కేవలం జమీందారు మాత్రమే కాదు, ఆ ఊరికి పెద్దగా కూడా వ్యవహరించేవాడు.
ఈ మధ్య కేవలం కొంత దూరం నడిచినా బాగా అలసిపోతున్నాను. బాగా ఆయాసంగా ఉంది. అంతేకాదు, వ్యాపారాలపై దృష్టి పెట్టలేకపోతున్నాను. ఒకప్పుడైతే ఊర్లో ఉన్న మన అన్ని దుకాణాలకు వెళ్ళి స్వయంగా వ్యాపారాన్ని దగ్గరుండి చూసుకునేవాణ్ణి. ఇప్పుడేమో ఒక్క దుకాణానికి వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఉంది.
మీకు వయసేమైనా తక్కువ అని అనుకుంటున్నారా? అరవై ఏళ్ళొచ్చేశాయి. అందుకే ఇలాంటి మార్పులన్నీ వచ్చాయి. అయినా ఇక మీరు విశ్రాంతి తీసుకోక తప్పదు. ఎన్నో ఏళ్ల నుండి ఎంతగానో కష్టపడ్డారు. మావయ్య గారు కాలం చేసినప్పటి నుండి ఈ ఆస్తిని అలాగే ఊరిని ఎంతో జాగ్రత్తగా కాపాడుతూ వస్తున్నారు. ఇక ఇప్పుడు విశ్రాంతి తీసుకోండి.
నాకు కూడా విశ్రాంతి తీసుకోవాలనుంది. పట్నంలో చదువుకుంటూ ఉన్న మన కొడుకు ఊరికి రాగానే నేను ఈ బాధ్యతలన్నింటినీ అతనికి అప్పగించేస్తాను. ఇకప్పుడు హాయిగా ఉంటాను.
అలా మణికంఠయ్య మరియు కళ్యాణి మాట్లాడుకుంటూ ఉంటారు. మణికంఠయ్య వద్ద ఒక వ్యక్తి పనిచేస్తూ ఉండేవాడు. అతనే ఆ ఇంటి పాలేరు. అతని పేరు గోవిందు. గోవిందు ఎంతో మంచివాడు. అలాగే మణికంఠయ్యకి మంచి నమ్మకస్తుడు.
ఏమిటి, ఉదయం నుండి గోవింద్ అసలు కనిపించడం లేదు?
ఇలా అనుకున్నారో లేదో అలా వస్తూ ఉన్నాడు చూడండి.
ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి అయ్యగారు. ఇవాళ మన ఊరికి దగ్గరలో ఉన్న పార్వతీపురం వెళ్ళొచ్చాను. అక్కడ మోకాళ్ల నొప్పులకు ఈ తైలాన్ని అమ్ముతున్నారు. అందుకే ఉదయమే నిద్రలేచి సైకిల్ తొక్కుకుంటూ పార్వతీపురానికి వెళ్ళి ఈ తైలాన్ని తీసుకొనొచ్చాను. ప్రతిరోజు రాత్రి నేను ఈ తైలాన్ని మీకు బాగా మర్దన చేస్తాను. మీ నొప్పి ఇట్టే మాయమైపోతుంది.
ఏమో అనుకున్నాను గాని మీరంటే గోవిందుకి అభిమానం చాలా ఎక్కువే. మీకోసం ఎంతో దూరం ప్రయాణించి వెళ్ళి ఈ తైలాన్ని తీసుకొని వచ్చాడు. అలా గోవిందుని కళ్యాణి పొగుడుతూ ఉంటుంది. గోవిందు ఇంట్లో అన్ని పనులను చేయించేవాడు.
ఇదిగో మంగమ్మ, ఈ మధ్య వంటల్లో ఉప్పు బాగా ఎక్కువ వేస్తున్నావు. మోకాళ్ల నొప్పులున్నవారు అలాగే వయసు పైబడుతూ ఉన్నవారు ఉప్పుని ఎక్కువగా తినడం మంచిది కాదు. నువ్వు ఉప్పుని ఆహారంలో కాస్త తగ్గించి వెయ్యు.
అలా గోవిందు వంట మనిషితో చెబుతాడు. ఇక మిగిలిన పనివాళ్ల వద్దకు వెళ్ళి ఇలా చెబుతాడు.
మీరు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేయండి. ఈ మధ్య చాలా ఆలస్యంగా ఇంటిని శుభ్రం చేస్తూ ఉన్నారని అమ్మగారు నాతో చెప్పారు. అమ్మగారికి ఇలాంటి విషయాలు అస్సలు నచ్చదు. అంతేకాదు, మరికొన్ని రోజుల్లో పట్నంలో చదువుకుంటూ ఉన్న అబ్బాయిగారు కూడా ఇంటికి రాబోతున్నారు. అబ్బాయిగారికి కూడా ఇల్లు శుభ్రంగా లేకపోతే అస్సలు నచ్చదు. మీరు నేను చెప్పిన పనులు చెప్పినట్టే చెయ్యాలి.
అలా గోవిందు ఇంటి మొత్తాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. కళ్యాణి మరియు మణికంఠయ్యని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. ఇక ఒకరోజు మణికంఠయ్య కొడుకు అయిన జగదీష్ రత్నమాల అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వస్తాడు.
అరే, ఏమిటి జగదీష్ నువ్వు చేసిన పని? ఇలాంటి పని చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. నన్ను క్షమించండి నాన్నగారు. ఈ అమ్మాయిది మన కులం కాదు, అలాగే మన అంతస్తు కూడా కాదు. నేను కనుక ఈ విషయాన్ని మీతో చెప్పానంటే తప్పకుండా ఈ పెళ్లికి అంగీకరించరు. అందుకే నేను రత్నమాలని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాను.
ఏది ఏమైనా ఒక మాట నువ్వు మమ్మల్ని అడిగుండాల్సిందిరా. ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. నువ్వు మీ నాన్నగారి పరువు మొత్తం తీసేశావు. ఇక మీ నాన్నగారు ఈ ఊర్లో తలెత్తుకొని ఎలా తిరగగలరు? అలా కళ్యాణి మరియు మణికంఠయ్య ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇంతలో గోవిందు ఇలా అంటాడు.
అయ్యా, నేను మీకు చెప్పేంత గొప్పవాడిని కాను. నాకు బాగా గుర్తుంది, నేను మీ దగ్గర పనిచేసే ఒక పనివాణ్ణి. కాని నేను మీకు ఒక చిన్న విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అబ్బాయిగారు చేసింది తప్పే. కాకపోతే ఆ తప్పు చేయడానికి కూడా ఒక కారణముంది. ఆ అబ్బాయిగారు ఆ అమ్మాయిని ఎంతో గాఢంగా ప్రేమించారు. కేవలం ఆ అమ్మాయిని మాత్రమే కాదు, మిమ్మల్ని కూడా ఎంతో ప్రేమిస్తూ ఉన్నారు. అందుకే మీ ఇద్దర్నీ వదులుకోకూడదని అనుకున్నారు. అందుకే అమ్మాయిని పెళ్లి చేసుకుని నేరుగా ఇంటికి తీసుకొచ్చారు. ఒకవేళ మీకు గనక గౌరవం ఇవ్వకూడదు అని అనుకుంటే అబ్బాయిగారు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉండేవాడు. అవును గోవిందు, నువ్వు చెబుతూ ఉన్నది నిజమే. నేనిలా ఆలోచించలేకపోయాను. జగదీష్, జరిగిందేదో జరిగిపోయింది. ఇక నువ్వు అమ్మాయిని తీసుకుని లోపలికి వెళ్ళు.
గోవిందు, ఇవాళ నువ్వు ఈ ఇంట్లో ఒక సమస్యని పరిష్కరించావు. నిజంగా నువ్వు మాకు దొరికిన ఒక అమూల్యమైన వజ్రానివిరా. అలా మణికంఠయ్య మరియు కళ్యాణి ఇద్దరూ కలిసి గోవిందుని పొగుడతారు. అలా గోవిందు ఇంట్లో ఎటువంటి గొడవలు రాకుండా ఆపుతాడు. ఒకరోజు మణికంఠయ్య తన బాధ్యతలను జగదీష్కి అప్పగిస్తాడు.
జగదీష్, ఇన్నేళ్లు నేను ఎంతో కష్టపడి ఈ వ్యాపారాలను మరియు ఈ ఆస్తిని జాగ్రత్తగా చూసుకున్నాను. ఇప్పుడిక నాలో ఓపిక నశించిపోయింది. ఇక ఈ ఆస్తికి మరియు వ్యాపారాలకి అధిపతి నువ్వే. నువ్వే అన్నింటినీ జాగ్రత్తగా చూసుకోవాలి. తప్పకుండా జాగ్రత్తగా చూసుకుంటాను నాన్నగారు.
అలా జగదీష్ ఆ రోజు నుండి వ్యాపారాలన్నింటినీ దగ్గరుండి చూసుకునేవాడు. ఇక ఆస్తిని కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేవాడు. జగదీష్ భార్య అయిన రత్నమాల నిజానికి ఒక పెద్ద దొంగ. రత్నమాల జగదీష్ గురించి పూర్తిగా తెలుసుకుని అతనితో ప్రేమ నాటకమాడి అతన్ని వివాహం చేసుకుంటుంది. అనుకున్నట్టుగానే నేను ఈ జగదీష్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఈ ఇంట్లో స్థానాన్ని సంపాదించాను. ఈ పెద్ద పెద్ద ఇళ్లలో తరతరాల నాటి బంగారు నగలు ఉంటాయని నేను బాగా విన్నాను. వాటిని కనుక నేను దొంగతనం చేశానంటే జీవితాంతం హాయిగా బతికేయొచ్చు. ఇవాల్టి నుండి ఈ ఇంట్లో అమూల్యమైన బంగారం ఎక్కడుందో వెతకాలి. ఇక ఆ రోజు నుండి రత్నమాల ఆ బంగ్లాలో బంగారం ఎక్కడ ఉందో వెతుకుతూ ఉంటుంది. ఒకరోజు రత్నమాలకి ఒక ఆలోచన వస్తుంది. అత్తయ్య గారు, రేపు అక్షయ తృతీయ. రేపు మనం ఇంట్లో ఒక విశేషమైన పూజని చేద్దాం. ఇంట్లో ఉన్న బంగారం మొత్తాన్ని బయటకు తీసి అమ్మవారి ముందు పెట్టి పూజిద్దాం. అలా కనుక చేస్తే ఎంతో అదృష్టం లభిస్తుంది. వచ్చే ఏడాదిలోగా మనం రెట్టింపు బంగారాన్ని కొంటాం. అవునా, ఇలాంటి పద్ధతి ఒకటి ఉందని నాకస్సలు తెలియనే తెలియదు.
అవునమ్మాయి గారు, నాకూడా ఇలాంటి పద్ధతి గురించి తెలియదు.
మా ఊళ్ళో ఇలాంటి పద్ధతిని ఆచరిస్తామత్తయ్య. మీరు కూడా ఆచరిస్తే ఎంతో బాగుంటుంది. అలా కోడలు చెప్పడంతో కళ్యాణి కూడా అందుకు ఒప్పుకుంటుంది. ఇక అక్షయ తృతీయ నాడు కళ్యాణి ఇంట్లో ఉన్న బంగారం మొత్తాన్ని బయటకు తీస్తుంది. విలువైన వజ్రాల నగలు మరియు బంగారు నగలను బయటకు తీసి ఒక పల్లెంలో పెడుతుంది. అది చూసి రత్నమాల ఆశ్చర్యపోతుంది. నేను అనుకున్నది నిజమే. ఇలాంటి పెద్ద పెద్ద బంగ్లాలో ఎక్కువ మొత్తంలో బంగారం ఉంటుంది. ఎలా అయినా ఈరోజు నేను ఈ బంగారాన్ని దొంగిలించి ఇక్కడి నుంచి పారిపోవాలి. అలా రత్నమాల తన మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో అందరి కోసం పాయసాన్ని తయారు చేస్తుంది. ఆ పాయసంలో మత్తుమందు కలుపుతూ ఉంటుంది రత్నమాల. అది కాస్త గోవిందు కంటపడుతుంది.
ఏమిటి, కొత్తగా వచ్చిన కోడలుగారు ఆహారంలో మత్తు పదార్థాన్ని ఎందుకు కలుపుతున్నారు? వెంటనే ఈ విషయాన్ని అయ్యగారితో చెప్పాలి.
అలా గోవిందు ఆ విషయాన్ని మణికంఠయ్యతో చెబుతాడు. ఆ సమయంలో మణికంఠయ్యతో పాటు అక్కడ కళ్యాణి మరియు జగదీష్ కూడా ఉంటారు.
ఏం చెప్తున్నావు నువ్వు అసలు? నీకేమైనా పిచ్చి పట్టిందా? నా భార్య ఎప్పటికిలా చేయదు. జగదీష్, పెద్దవారితో అలా మాట్లాడకూడదు. గోవిందు మన ఇంటి పాలేరైనప్పటికీ అతను మనకు ఎంతో నమ్మకస్తుడు. ఏం జరుగుతుందో చూద్దాం. ఇదిగో గోవిందు, నువ్వు చెప్తున్నావని నేను నా కోడల్ని పరీక్షించబోతున్నాను. ఈ పరీక్షలో గనక నా కోడలు నెగ్గితే నువ్వు ఈ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలాగేనయ్యా. ఒకవేళ నేను గనక కోడలిగారిని తప్పుగా అర్థం చేసుకుని ఉంటే తప్పకుండా నేను ఆ తప్పుని ఒప్పుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతాను. మీరు కేవలం మత్తుగా నిద్ర వచ్చినట్టు నటించండి చాలు.
అలా గోవిందు ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవడానికి కూడా ఒప్పుకుంటాడు. అలా కొంతసేపటికి రత్నమాల అందరికీ పాయసాన్ని తీసుకొస్తుంది. అందరూ పాయసం తాగినట్టు నటిస్తారు. కాని ఎవ్వరూ తాగరు. మణికంఠయ్య కొంత సమయం తర్వాత మత్తుగా నిద్రలోకి జారుకుంటున్నట్లు నటిస్తాడు. కళ్యాణి కూడా అక్కడికక్కడే నేలపై పడి నిద్రపోయినట్టు నటిస్తుంది. ఇక జగదీష్ కూడా తప్పని పరిస్థితుల్లో నిద్రపోతూ ఉన్నట్టు నటిస్తాడు. గోవిందు కూడా నిద్రపోతూ ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రత్నమాల తన నిజ స్వరూపాన్ని బయటపెడుతుంది. అందరూ హాయిగా నిద్రపోయారు. ఇక ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడే దేవుని గదిలో అమ్మవారి ముందు పెట్టిన నగలన్నింటినీ తీసుకుని ఇక్కడి నుంచి పారిపోతాను అంటూ రత్నమాల హడావిడిగా దేవుడి గదిలోకి వెళ్తుంది. నగలన్నింటినీ ఒక సంచిలో వేసుకుని దేవుని గది నుండి బయటకొస్తుంది. బయటకు వచ్చి చూడగా ఆశ్చర్యపోతుంది. నిద్రపోయారు అని అనుకున్న వారందరూ మెలకువగా ఉండి కోపంగా రత్నమాల వైపు చూస్తూ ఉంటారు.
అయ్యగారు, మీరు నన్ను నిరూపించమని చెప్పారు. నేను నిరూపించాను. ఇది మీ కోడలిగారి నిజస్వరూపం. ఆవిడ పాయసంలో ఏదో కలపడాన్ని నేను గమనించాను. ఇదే నిజం. ఏమిటి రత్న, ఏమిటి నువ్వు చేస్తున్న పని? నువ్విలాంటి దానివని నేను అస్సలనుకోలేదు. అసలు ఇందుకేనా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది?
లేదు, అది నేను ఈ నగలను మెరుగు పెట్టించాలని అనుకున్నాను. అందుకే బయటకు తీసుకుని వెళ్తున్నాను.
చాలాపు నీ నాటకాలు. నగలను మెరుగుపెట్టించాలి అని నీకు అనిపిస్తే నువ్వు ఆ విషయాన్ని ముందుగా అమ్మతో చెప్పి ఉండాలి. కాని నువ్వు పాయసంలో మత్తుమందిని కలిపావు. మేము పూర్తిగా నిద్రలోకి జారుకున్నామని నిర్ధారించుకున్నావు. ఆ తర్వాత దేవుని గదిలోకి వెళ్ళి నగలను తీసుకుని వచ్చావు. ఇదంతా చూస్తూ ఉంటే అర్థమవుతుంది నీ మనస్సులో ఏముందో. ఇక నుండి వెళ్ళిపో.
అలా జగదీష్ అప్పటికప్పుడే రత్నమాలని ఇంటి నుంచి బయటకు గెంటేస్తాడు.
చెడు చెయ్యాలి అని అనుకున్నవారు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయారు. అమ్మవారికి శతకోటి ధన్యవాదాలు. జగదీష్, జరిగిందేదో జరిగిపోయింది. ఇకపై నువ్వు ఆ విషయాల గురించి ఆలోచించవద్దు. గోవిందు, నీక్కూడా ధన్యవాదాలు. నువ్వు కనుక లేకపోయి ఉండుంటే ఈ కుటుంబం పరువు మొత్తం పోయేది. అది నా బాధ్యతయ్య గారు. ఎన్నో ఏళ్ల నుండి మీ వద్ద పనిచేస్తూ ఉన్నాను. మీ పరువుని కాపాడే బాధ్యత నా భుజాలపై కూడా ఉంది.
అలా గోవిందు తన తెలివితో మణికంఠయ్య పరువు పోకుండా కాపాడతాడు. బంగారాన్ని కూడా కాపాడతాడు.
అనగనగా తేనేటిపల్లె అనే ఒక ఊరుంది. ఆ ఊరి చివర ఉన్న ఓ చిన్నింట్లో వృద్ధుడు రామయ్య, అతని భార్య సీతమ్మ నివసించేవారు. వయసు పైబడడంతో ఇద్దరికీ ఆరోగ్య సమస్యలు పెరిగాయి. వాళ్లకు ఇద్దరు కుమారులు. పెద్దవాడు రాజు పట్టణంలో ఉద్యోగం చేస్తూ తన కుటుంబంతో అక్కడే ఉంటూ అప్పుడప్పుడు ఊరొచ్చి తల్లిదండ్రులను చూసేవాడు. ఇక చిన్నవాడు రంగ మాత్రం వారిని వదిలిపెడితే ఒంటరివారు అయిపోతారేమోనని ఊర్లోనే ఉండిపోయాడు తన భార్యా పిల్లలతో.
రే రంగా, ఎక్కడికెళ్తున్నావు? పొలంకి వెళ్తున్నా నాన్నా. ఏ నాన్నా, ఏదైనా అవసరమా? ఏమైనా ఒంట్లో బాగాలేదా? ఉండిపోనా మరి ఈరోజు వెళ్లకుండా? నాకేంటిరా, నేను బంగారంలా ఉన్నాను. నువ్వు ఉండగా నాకేం కాదు.
అంతేలేండి, నేనెంత సేవ చేసినా నన్ను పొగడరు గాని మీ కొడుకును మాత్రం పొగుడుతున్నారు.
ఈ రోజుల్లో తండ్రిని ఇంత ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరున్నారు చెప్పు, నా కొడుకు తప్ప. సరేగాని నీకు ఆరోగ్యం బాగా ఉందా? ఈ మధ్యన బాగా కష్టపడుతున్నావు. రాత్రనక పగలనక పొలంలో పనిచేస్తున్నావు. కష్టపడకపోతే డబ్బులు ఎలా వస్తాయి నాన్నా? ఈ సంవత్సరం పంట దిగుబడి బాగా వచ్చేటట్టుంది. కొంచెం కష్టపడాలి, తప్పదు మరి. సరే, నీ ఇష్టం. కానీ కొంచెం ఆరోగ్యం కూడా చూసుకోరా, సరేనా?
అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రామయ్య స్నేహితుడు భీమయ్యతో ఇలా అంటున్నాడు.
ఏంట్రా, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాన్రా. ఏంటి చాలా రోజులకొచ్చావు? ఏ రాకూడదా? సరే వెళ్ళిపోతా ఉండు.
మీరాగండి అన్నయ్యా, అప్పటికీ ఇప్పటికీ మీరెప్పటికీ మారనేలేదు. అలానే ఆట పట్టిస్తున్నారు మీ స్నేహితుణ్ణి.
వాణ్ణి కాకపోతే ఇంకెవరిని ఆట పట్టిస్తానమ్మా నేను?
మంచి సమయానికి వచ్చారన్నయ్యా. ఈ మధ్య ఎందుకో మీ స్నేహితుడు చాలా బాధగా ఉంటున్నాడు. ఎందుకలా ఉంటున్నారని అడిగితే సమాధానం చెప్పడం లేదు.
అవునా, ఏమైందిరా? ఏం లేదురా, మీ చెల్లి అలానే అంటుంది. ఏం లేకపోవడం ఏంటి? సరేగాని అలా బయటికెళ్దాం, చాలా రోజులైంది కదా మనం బయట కలిసి నడిచి. అలా నడుచుకుంటూ మాట్లాడుకుందాం.
అలా రామయ్య భీమయ్య ఇద్దరు ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తున్నారు.
ఇప్పుడు చెప్పరా, నీ బాధేంటి? అదేం లేదురా, అంతా మామూలే. నా స్నేహితుడి గురించి నాకు తెలీదా? బావున్నాడో బాలేదని నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. విషయమేంటో చెప్పు. నీకు తెలిసింది కదరా, పెద్దోడు చిన్నప్పటినుంచి బాగా చదివేవాడు. వాడు బాగా చదువుకొని ఒక ఉద్యోగం సంపాదించుకున్నాడు. పెళ్లి చేసుకుని పట్నంలో ఉంటున్నాడు. చిన్నవాడికి మాత్రం చదువు అబ్బలేదు. వాడేమో వ్యవసాయం చేసుకుంటూ మమ్మల్ని చూసుకుంటూ ఈ ఊర్లోనే ఉన్నాడు. నా బాధంతా ఏంటంటే చిన్నోడి కోసమే. చిన్నోడు చాలా అమాయకుడురా, వాడికోసం ఏమీ ఆలోచించడు. నువ్వు చెప్పింది నిజమేరా, నాకు తెలుసు వాడి గురించి. పెద్దవాడేమో పట్టణంలో బాగా డబ్బు సంపాదిస్తున్నాడు. ఊరిలో కొంత పొలం ఉంది. ఇద్దరికి సమాన వాటా వెళ్తుంది. పెద్దోడేమో వ్యవసాయం చేయకుండా చిన్నవాడితో వాడి పొలంలో కూడా వ్యవసాయం చేపిస్తున్నాడు. దానిపై వచ్చే లాభంలో కొంచెం కూడా చిన్నవాడికి ఇవ్వకుండా పెద్దవాడి తీసుకుంటున్నాడు. చిన్నవాడు గాడిదలా కష్టపడుతున్నాడు. ఊరిలో తన కోసం తను అస్సలు ఆలోచించడం లేదు. పెద్దవాడికున్న స్వార్థం చిన్నవాడికి లేదు.
ఇలా అయితే చాలా కష్టంరా చిన్నవాడి పరిస్థితి. అదే కదరా నా బెంగంతా. రేపొద్దున నేను చనిపోతే వాడి కోసం ఆలోచించేవారు లేరు. వాడి పెళ్ళాం పిల్లలను చూసుకోవడం వాడికి చాలా కష్టమవుతుంది. పెద్దవాడికి ఇంకా భయం లేకుండా పోయి ఇంకా వాడితో సేవ చేయించుకుంటున్నాడు. వాడికి ఎంతో స్వార్థం లేకపోతే చూడు, పట్టుమని సంవత్సరానికొక్కసారి కూడా రాడు ఈ తండ్రిని చూడ్డానికి. ఈ తండ్రి ఆరోగ్యం ఎలా ఉంది, ఎలా ఉన్నారు అని ఎప్పుడూ ఆలోచించడు. మనమేమైనా ఆలోచన చేద్దాం. పెద్దవాణ్ణి మార్చడానికి వాడు చుట్టాలతో ఉంటాడు కదా. అందరితో కలిసి ఉండటం వాడికి అస్సలిష్టం లేదు. వాడిదొకటే దారి, వాడు బాగుపడితే చాలు. ఒక పని చేద్దాం. నేను పట్నం వెళ్తున్నాను. ఈ మధ్యన మీ పెద్దోణ్ణి కలుస్తాను. మీ నాన్న నిన్ను రమ్మంటున్నాడు, ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి, మీ నాన్న నీకు చెప్పి రమ్మన్నాడు అని చెప్తాను. అలా చెప్పినా కూడా వాడు రావడానికి ఇష్టపడడురా. ఎందుకు నీకు శ్రమంతా? వాడు ఖచ్చితంగా ఈ ఊరు వచ్చి తీరుతాడు చూడు, నాది బాధ్యత, సరేనా?
ఇక మరుసటి రోజు భీమయ్య పట్నం వెళ్లి రాజుని కలిశాడు.
రాజు, ఎలా ఉన్నావురా? నాకేంటి మావయ్య, నేను చాలా బాగున్నాను, బాగా డబ్బులు సంపాదిస్తున్నాను. నీకు ముఖ్యమైన విషయం చెప్పాలరా. ఏంటి మావయ్య అది? మీ నాన్న పెద్ద ఆలోచనలో ఉన్నాడు. ఈ మధ్య అతనికి ఒంట్లో బాగాలేదు. అలా ఉండగా తను చుట్టాలందర్నీ పిలుస్తున్నాడు. చుట్టాల వాళ్ళెందుకు వస్తున్నారు మా ఇంటికి? అయినా మా నాన్నకి పనేమీ లేదా చుట్టాలకు డబ్బులు పెట్టడానికి? ఇప్పుడు అనవసరమైన ఖర్చులు పెట్టడం ఎందుకు? ఏమో మరి, ఒకసారి ఊరు వెళ్ళి మాట్లాడు మీ నాన్నతో.
వెంటనే రాజు భీమయ్య చెప్పిన మాటలు విని తన ఊరికి భార్యాపిల్లలతో కలిసి బయలుదేరాడు.
ఏంటి నాన్న, చుట్టాలను అందర్నీ పిలిపిస్తున్నారంట? మరేం చేయమంటావు? నువ్వేమో పూర్తిగా పట్టించుకోవడం మానేశావు. అసలు ఈ తండ్రి ఎలా ఉన్నాడని ఒక్కసారైనా ఆలోచించావా? పాపం ఆ చిన్నోడు వ్యవసాయం చేస్తూ కష్టపడుతూ మమ్మల్ని చూసుకుంటున్నాడు. కన్న కొడుకే మమ్మల్ని మర్చిపోయాడు. ఇంకా చుట్టాలు కూడా మర్చిపోతారేమో అని వాళ్లకు కూడా నేను ఒకరిని ఉన్నాను అని గుర్తు చేయడానికి ఇలా అందర్నీ కలవాలని అనుకుని చుట్టాలను మన ఇంటికి రమ్మని చెప్పాను. ఎందుకు నాన్నా, ఇప్పుడే అన్నయ్య ఇంటికొచ్చాడు కదా, అప్పుడే వాణ్ణి తిడుతున్నావా? చూశావా మీ తమ్ముడు నిన్ను ఒక్క మాట కూడా అననివ్వడం లేదు.
మరుసటి రోజు చుట్టాలు రామయ్య ఇంటికి వచ్చారు.
ఇక మీరందరూ వచ్చారు కదా, నేను మీతో ఒక విషయం మాట్లాడాలని కోరుకుంటున్నాను. ఏమిటి తాత ఇంత ఉత్సాహంగా? ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అవును మనవడా, ఈరోజు మీ అందరితో మాట్లాడాలి. మరి మాట్లాడండి, ఆలస్యం ఎందుకు? కుటుంబం అంటే ఏమిటి? కుటుంబం అంటే భార్య, పిల్లలు, తల్లిదండ్రులు కలిసి ఉండే సమూహం.
రంగా కొడుకు మధు.
కుటుంబం అంటే ఒకరికొకరు అండగా ఉండటం.
అలాగే కాదండి, కుటుంబం అనేది మన మధ్య ప్రేమ, సమాజానికి మనమిచ్చే విలువ. రామయ్య చిరునవ్వుతో తన భార్యను చూసి
సరిగ్గా చెప్పావు సీతమ్మ
అని అన్నాడు.
ఇప్పుడు చెప్పండి, మన కుటుంబం మమతగా ఉందా? అస్సలు లేదు తాతయ్య. మేమేమో పట్నంలో, మీరేమో ఈ ఊర్లో. మరి ఎలా కలిసి ఉంటామో మీరే చెప్పండి. కుటుంబం అంటే ఇలా ఉంటుంది అని టీచరమ్మ చెప్తే వినాలి, అంతే తాతయ్య.
రాజు తడబడిపోయాడు. రాజు తన అన్నను చూశాడు. తండ్రి మాటల్లో గల అర్థాన్ని అర్థం చేసుకున్నాడు. ఇక రాజు తలదించుకుని,
నిజమే నాన్న, నేను నా కుటుంబాన్ని పట్టించుకోవడం లేదు. మీ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకునేందుకైనా సరైన విధంగా రావడం లేదు. నువ్వేమీ తప్పు చేయలేదు రాజు. కానీ కుటుంబానికి దగ్గరగా ఉండాలని నువ్వు అర్థం చేసుకున్నావంతే. నాకంతకన్నా సంతోషమేముంటుంది? అనయ్య, నువ్విప్పుడు ఊరికి రావాలని అనుకుంటున్నావా? అవును రాము, ఇప్పట్నుంచి తల్లిదండ్రుల ఆరోగ్యం, మన కుటుంబం గురించి ఆలోచిస్తాను. వారిని ప్రేమగా చూసుకుంటాను.
అలా రాజు తన తప్పును గ్రహించాడు. ఆ రోజు నుండి మధు తరచుగా ఊరికి వచ్చి తల్లిదండ్రుల్ని చూసుకునేలా మారాడు. కుటుంబంలో ప్రేమ పెరిగింది. పిల్లలు ఆనందంగా గడపసాగారు. కొంతకాలం తర్వాత ఒకరోజు రామయ్య రాజుని పిలిచి
బాబూ, నువ్వు నా మాట అర్థం చేసుకుని మారిపోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ నీ భార్య పిల్లలు దీనిపై ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి కదా.
అని అన్నాడు.
నిజమే నాన్న, రాధ కూడా మొదట్లో పట్టణంలో ఉండాలని అనుకుంది. కానిప్పుడు తనకు అర్థమైంది కుటుంబం దగ్గరగా ఉండడం ఎంత ముఖ్యమో అని. అందుకే ఆమె కూడా ఊరికి వచ్చి మీతో కలిసి ఉండాలని అంగీకరించింది.
అది చాలా మంచిది బాబు. మనమందరం కలిసి ఉండాలి. మన పిల్లలకు కూడా కుటుంబ విలువలు నేర్పించాలి. అప్పట్నుండి రాజు కుటుంబమంతా గ్రామంలోనే ఉండడం ప్రారంభించింది. పిల్లలు కలిసి బడికి వెళ్లడం, నానమ్మ తాతయ్యలతో కథలు వినడం మొదలుపెట్టారు. ఊరి వాతావరణం కొత్తగా మారింది. ఒకరోజు రంగా పిల్లలతో ఆటలాడుతుండగా రాజు అతన్ని పిలిచాడు.
రంగా, నువ్వెప్పుడు ఊర్లోనే ఉండిపోయావు. నా జీవితంలో చాలా సమయం నేను మన కుటుంబం గురించి పట్టించుకోకుండా ఉన్నాను. కానీ నువ్వు కష్టపడుతూ తల్లిదండ్రులను చూసుకున్నావు. నువ్వు గొప్పవాడివి. అన్నయ్య, ఇవన్నీ నా బాధ్యతే. నువ్విప్పుడు వచ్చావు కదా, ఇక మనమందరం కలిసి ఉంటాం.
అలా ఇద్దరూ హత్తుకున్నారు. ఆ రోజుటి నుండి కుటుంబమంతా మమతతో ఆనందంగా గడిపేలా మారింది. ఈ కథలోని నీతేంటంటే, సంపద కన్నా బంధుత్వం గొప్పది. డబ్బు కొంతకాలం ఉంటుంది, కానీ కుటుంబం సహకారం జీవితాంతం నిలుస్తుంది. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవడం ప్రతి కొడుకు బాధ్యత. వారు చిన్నప్పుడు మనకోసం కష్టపడ్డారు. మనం వారిని ఆనందంగా ఉంచడం అనేది మన బాధ్యత. పిల్లలకు చిన్నప్పటి నుండి కుటుంబ విలువలు నేర్పాలి. కుటుంబం అంటే ఏమిటో వారికి అర్థమైతే సమాజంలో మంచి వ్యక్తులుగా ఎదుగుతారు.